ప్రజలతో మమేకమై అన్ని రకాల నేరాలపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మీతో మేము అనే కార్యక్రమాన్ని పల్నాడు జిల్లాలో ప్రారంభిస్తున్నట్లు కలెక్టర్ అరుణ్ బాబు, ఎస్పీ కంచి శ్రీనివాసరావు తెలిపారు. గుంటూరు జిల్లా ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. జిల్లాలోని ముప్పై నాలుగు స్టేషన్లతో పాటు ఎస్పీ కార్యాలయం, కలెక్టరేట్లో కూడా ఒకే కార్యక్రమాన్ని ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా ప్రదర్శించే అవకాశం ఉందన్నారు. ప్రజలకు చేరువ కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు ఎస్పీ శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
ఒక మంచి కార్యక్రమానికి మన పల్నాడు జిల్లా పోలీస్ యంత్రాంగం శ్రీకారం చుట్టారు.
సార్ నమస్తే సార్. సార్
ఎస్పీ గారి ఆధ్వర్యంలో అన్ని పోలింగ్ స్టేషన్ పోలీస్ స్టేషన్స్లో ఈ డిజిటల్ బోర్డ్స్ పెట్టి
ఉంది సార్. ఎస్ సార్.
పోలీస్ స్టేషన్కి వస్తున్నటువంటి పబ్లిక్ అయితేనేమి ఇతర ప్రజలందరికీ కూడా చట్టాల మీద అవగాహన కల్పిస్తూ ఎటువంటి నేరాలు జరిగే అవకాశం ఉంది, దాని పట్ల మనం ఏ విధంగా వ్యవహరించాలి, ఎట్లా అప్రమత్తంగా ఉండాలనేది ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టినందుకు వారిని అభినందిస్తున్నాను.
సార్ సార్ అట్లాగే సార్. నమస్తే సార్.
చాలా వరకు మనము ఏ సందర్భంలో ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియక నేరాల బారిన పడుతూ ఉంటాం, అంటే మోసాల బారిన పడుతూ ఉంటాం. కొన్నిసార్లు క్షణికావేశంతో ఏవో తప్పులు చేస్తూ ఉంటాం. చదువుకునే విద్యార్థులు చిన్న చిన్న వాటికి భయపడిపోయి ఇదే జీవితం అనుకొని వారు ఒక కఠినమైన నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అట్లాగే యువత ఈజీ మనీకి అలవాటు పడి నేరాలు పాల్పడే అవకాశం ఉంది. అలాగే ఈ మధ్యకాలంలో అంటే గతంలో కొన్ని కారణాలతోటి ఈ గాంజా సంస్కృతి ఎక్కువైపోయింది అన్ని చోట్ల. దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయవలసిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది. ఆ దిశగా ఎస్పీ గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు.
మీతో మేము అనేటువంటి కార్యక్రమాన్ని లాంచ్ చేస్తున్నాము. ప్రజలకు వివిధ అంశాలపై విస్తృతమైనటువంటి అవగాహన కల్పించాలని, అలాగే వారు వివిధ నేరాల బారిన పడకుండా ఉండేందుకు వారికి తగిన సూచనలు, వాటి పట్ల అవగాహన కల్పించాలని ఈ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. ఇందులో పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి ముప్పై నాలుగు లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్స్లో కూడా రిసెప్షన్ వద్ద ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ వెర్టికల్ టీవీలు పెట్టడం జరుగుతుంది. ఈ వెర్టికల్ టీవీల్లో మేము సైబర్ నేరాల పట్ల వాళ్ళకి అవగాహన కల్పించి ఆ సైబర్ లింక్స్ కానీ అవి వస్తున్నప్పుడు వాటిని అటెంప్ట్ చేయకుండా ఏ విధంగా ఉండాలి, అలాగే యువత ఈ గాంజా డ్రగ్స్ పట్ల వాటిని వాడకం పట్ల అప్రమత్తంగా ఎలా ఉండాలి, వాటి పట్ల వెళితే వాళ్ళ తాలూకా భవిష్యత్తు ఏ విధమైన ఇబ్బందులకు లోనవుతుంది, అలాగే మహిళా రక్షణలో మహిళా భద్రతలో పోలీస్ తాలూకా రోల్ ఏ విధంగా ఉంటుంది, మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే వారు ఎటువంటి నేరాల్లో ఇరుక్కునే ప్రమాదం ఉంది, అదేవిధంగా రోడ్డు భద్రత మీద పూర్తి అవగాహన కల్పించుకుని తమ యొక్క ప్రాణాలను కూడా భద్రంగా చూసుకునేటువంటి అవకాశం ఏ విధంగా వస్తుంది, పౌర బాధ్యత ఇటువంటి వాటి పట్ల ఏముందని తెలియజేసే వీడియోలు కూడా చేయటం జరుగుతుంది. సుమారు ఒక సంవత్సరానికి మనం ఒక లక్ష మందికి ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళని చైతన్యవంతులు చేసే అవకాశం పోలీసు కూడా కలుగుతుందని చెప్పి మన రిసెప్షన్ వద్దనే రాగానే వాళ్ళకి వెంటనే కనబడే విధంగా వీటిని పెట్టడం జరుగుతుంది.